వాళ్ళ విద్యని మధ్యలోనే డిస్కంటిన్యూ చేసిన పరిస్థితులు వింటూ ఉంటాము. అలాంటి వాళ్ళకి మనం హెల్ప్ఫుల్.
తోటి సమీక్షా సమావేశానికి ఇచ్చేసినటువంటి మన అలాగనే శ్రీ శాసనసభ ఒంగోలు శాసనసభ్యులు గారు దామోదర్ జానకి గారికి, అలాగనే గౌరవ అలాగనే గౌరవ శాసనసభ్యులు గిద్దలూరు గారికి, అలాగనే నియోజకవర్గ వారికి ప్రతి ఒక్కరికి కూడాను శుభ సాయంత్రం తెలియజేస్తున్నాం. తిరిగి అలంకరిస్తూ కోరుతున్నాం.
మార్గదర్శిగా అవ్వడానికి మోటివేట్ చేయమని మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ చెప్పడం జరిగింది. ఈనాటి పీ ఫోర్ మీటింగ్ శ్రీ బాలాజీ స్వామి గారికి, ఎమ్మెల్యే ఒంగోలు గారికి, ఎమ్మెల్యే కనిగిరి గారికి, ఎమ్మెల్యే చేసిన district mission action plan unit సంబంధించిన సిబ్బంది, ఆఫీసర్స్, సంబంధించిన ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారాలు. సార్, మనకు అందరు స్టేక్ హోల్డర్స్ తో మీటింగ్ పెట్టడం జరిగింది సార్. దాంట్లో ముఖ్యంగా ప్రైవేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, వివిధ ఎల్పిజి డీలర్స్, అదేవిధంగా rice miller association, wholesale dealers, rich persons మాత్రమే కాకుండా ఇది అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం అవ జిల్లాలో ఎక్కువ మంది మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ దీంట్లో యాక్టివిటీస్ అసోసియేషన్స్ వారు అందరితో కూడా మీటింగ్ పెట్టి ఈ కాన్సెప్ట్ మార్గదర్శిగా మార్చడంలో వారిని పీపుల్ ని మోటివేట్ చేసి వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని ఈ ప్రోగ్రామ్ లో భాగస్వామ్యం అవ్వడానికి మన జిల్లాలో ఉన్నాము. ఇంకా దాదాపు ఒక ఫార్టీ టూ థౌసండ్ ఫ్యామిలీస్ ని అడాప్ట్ చేయాలి చేయాలి ని కూడా అడాప్ట్ చేయడానికి టార్గెట్ ఇవ్వడం జరిగింది సార్. దీంట్లో కూడా అంటే పూర్తిగా పెద్ద కార్పొరేట్ ఇండస్ట్రీస్ అడాప్ట్ చేసుకోవడం అవసరం ఉంటుంది. థర్డ్, ఫండ్ ఏదైనా ఫ్యామిలీస్ కావాల్సిన. సో ఈ రోజు ఏదైతే ఈ మీటింగ్ ఉందో దీంట్లో మీరు ఇచ్చిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా దీంట్లో ఆల్రెడీ యాక్టివ్ గా దీంట్లో కంప్లీట్ చేయడానికి ఈ రోజు పెడుతున్న ఈ మీటింగ్ యూస్ఫుల్ గా ఉంటుంది అని దానికి గ్రామ సభ కూడా ఇప్పుడు జరుపుతున్నాము. అదేవిధంగా ఈ ఫ్యామిలీస్ యొక్క నీడ్ అసెస్మెంట్ కూడా తీసుకుంటున్నాం sir. Over to you sir. Thank you.
ఈ పీ ఫోర్ విధానం అనేది కూడా మీరు గమనించుకొని కాన్స్టిట్యున్సీ ఆఫీసర్స్ అదేవిధంగా మిగిలిన అధికారులు ప్యారలల్గా ఫుల్ఫిల్ చేసుకోగలిగినప్పుడే ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఆశయాన్ని మనం నెరవేర్చుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
షోరూమ్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి, కంపెనీస్ కూడా ఉన్నాయి కాబట్టి.
అవుతాడా, లేకుంటే పార్టిసిపేట్ అవుతాడా, లేకుంటే బిజినెస్ మెన్ అవుతాడా, సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వగలిగిన వాళ్ళు అవుతారా? ఇలా పీ ఫోర్ అనే ఒక కొత్త కాన్సెప్ట్కి రూపకల్పన జరిపి ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మదిలో మెదిలి ఇవాళ సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక కొత్త విధానాన్ని రూపకల్పన చేసి ఇవాళ మన మధ్యలో పెట్టడం జరిగింది. దీన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అనే దానికి ఇవాళ ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాల్సిన అవసరం. సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి. సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చినంత మాత్రం అన్ని పరిష్కారం అయిపోతాయని మనం అనం. సిఎస్ఆర్ ఫండ్స్ ఏ విధంగా వాడాలో కూడా మనకు కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఆ గైడ్ లైన్స్ దాటి మళ్ళీ మనం పోలేదు. ఏ ప్రాంతంలో సిఎస్ఆర్ ఫండ్ వస్తుంది, ఆ ప్రాంతానికి ఎంత దాన్ని ఖర్చు పెట్టాలి, బయట ప్రాంతాలకు ఎంత ఖర్చు పెట్టాలి, అంతే తప్ప సిఎస్ఆర్ ఫండ్ వచ్చింది జిల్లా కలెక్టర్ గారు అకౌంట్కి వస్తుంది కాబట్టి జిల్లా కలెక్టర్ గారు అంతా ఒక నియోజకవర్గంలో పెడతానంటే ఒప్పుకోరు రూల్స్. దానికి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి, వాటిని అమలు చేసే తీరాలి. ఎక్కడైనా ఎగ్జామ్షన్స్ ఉంటే పర్టికులర్గా ఒక ప్రత్యేకమైన పరిస్థితి, డ్రింకింగ్ వాటర్ పరిస్థితి లేదా ఇంకొక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఇలాంటివి ఏవైనా డెవలప్ చేయాల్సినప్పుడు కొంత ఆ కాన్స్టిట్యున్సీలో పెట్టినా ఇతర కాన్స్టిట్యున్సీలోకి దాన్ని కూడా వాడుకోవాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇవాళ అందరికీ సమయం లేదు. సమయం లేదని ఎందుకు అంటున్నానంటే చాలామంది ఇవాళ వ్యాపారం లావాదేవీల్లో బిజినెస్ పీపుల్గా ఉన్న వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోవట్లేదు. వాళ్ళు నిద్రపోయేదే మూడు గంటలు నాలుగు గంటలు. ఎంత సమయం వాళ్ళు వాళ్ళ వ్యాపారం మీద, దాన్ని ఇంప్రూవ్ చేసుకునే దాని మీద, దాన్ని ఫర్దర్గా గ్రో అయ్యే దాని మీదనే ఆలోచన చేస్తున్నారు వాళ్ళ మీటింగ్స్ కానీ. కాబట్టి వాళ్ళకి పక్కన ఒకరు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా మనం చూస్తే బాగుంటుందనే ఆలోచన రాదు. అది కల్పించడానికే ఈనాడు ఈ పీ ఫోర్ సిస్టమ్ని గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు వ్యక్తిగతంగా తీసుకొని, ఇది కేవలం అధికార యంత్రాంగమే కాదు, కామన్ పబ్లిక్ కూడా దీంట్లో మోటివేట్ కావాలి. అలాగే అనేక మంది ఫినాన్షియల్ సపోర్ట్ ఉన్నవాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావాలి. అలాగే పీపుల్స్ పార్ట్నర్షిప్ అంటే పీపుల్ అంటే పబ్లిక్ పీపుల్ వేరు వేరు కాదు, పబ్లిక్ కామన్ పబ్లిక్ ఉన్నారు, పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో ఇవాళ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, ఎంపీస్, అలాగే ఎలక్టెడ్ మెంబర్స్, ఇలాంటి వాళ్ళు అందరూ కలిపి ఒక యూనిట్గా వచ్చి కొంతమందిని ఐడెంటిఫై చేసుకుంటే, ఐడెంటిఫై చేసిన వాడికి ఏం చేయాలి, ఎలా వాళ్ళని ప్రమోట్ చేయాలి, పది శాతం పైన ఉన్నవాళ్ళు, కింద ఇరవై శాతం ఉన్నవాళ్ళు, వాళ్ళందరినీ మనం గుర్తించి ఇదంతా ఒక సిస్టంలో మనం చెప్పేటువంటి విధానం.
ముఖ్యమంత్రి గారు పేదరికం లేని సమాజం కోసం సమాజంలో కింది స్థాయిలో ఉన్నటువంటి కుటుంబాలని, పదిహేను శాతం ఉన్నటువంటి కుటుంబాలని, సమాజంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి నాలుగు శాతం ప్రజలు
నేను కాపీ చేసుకుంటా.
పీ ఫోర్ విధానంలో వారిని అన్ని విధాలా వాళ్ళ మ్యాపింగ్ చేసిన దత్తత తీసుకొని అన్ని విధాలా ఎంపవర్మెంట్ సాధించేంత వరకు ఆ కుటుంబాలు చేయాలనే లక్ష్యంతో ఈ పీ ఫోర్ విధానం తీసుకురావడం జరిగింది.
మామూలు పెట్టడానికి కాపీ చేసుకుంటా.
ఇలా ముఖ్యమంత్రి గారు నేను సమీక్ష చేసినప్పుడు ప్రకాశం జిల్లా దగ్గర దగ్గర ఆరు ఏడు స్థానాల్లో ఉన్నాము. నిన్న ఏ ప్లేస్లో ఉన్నారు, నైన్త్ ప్లేస్లో ఉన్నారు. అలా అధికారులు ఎంత అధికారులు కూడా అభినందిస్తూ, ఇది మ్యాపింగ్ చేయడం కాదు, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఆ కుటుంబంలో ఉన్నటువంటి నీడ్స్ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు అందిస్తూ ఆ కుటుంబం సాధికారత సాధించాలి, దానికోసం మనం ఫెసిలిటేట్ చేసుకుంటూ ముందుకు పోవాలి. నెంబర్ టూ, మనకి ఎవరైతే మార్గదర్శిగా వస్తారో ఈ బంగారు కుటుంబాలను తరలించుకుంటే మార్గదర్శుల్ని డైరెక్ట్గా వచ్చినటువంటి వాళ్ళని, లేదా మీరు కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏమైనా రిఫర్ చేస్తే పలానా వాళ్ళు రిఫర్ చేస్తే ఈ మార్గదర్శి వచ్చే విధంగా గుర్తిస్తూ ఏ అధికారి కావచ్చు, ఏ ప్రజాప్రతినిధి ఎంతమంది మార్గదర్శి రిఫర్ చేశారో కూడా ఒక క్రైటీరియా కింద కూడా తీసుకుని జరుగుతూ ఉంది. ఈ మార్గదర్శి వచ్చిన తర్వాత ఆల్రెడీ గవర్నమెంట్ ఒక సర్వే కూడా చేస్తుంది, ముందుగా గుర్తించినటువంటి అవి తొమ్మిది వేల ఫ్యామిలీస్ మన బంగారు కుటుంబాలు.
M L A, M L Cs, chairperson Zilla Parishad, mayors of municipal corporations and special invitees గా ముగ్గురు, district collector executive vice chairperson గా, then C P O convener గా ఫామ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో ఎనిమిది కాన్స్టిట్యున్సీలో కూడా constituency vision action plan unit అనేది కూడా ఫామ్ చేయడం జరిగింది. దానికి కావాల్సిన జిఎస్డబ్ల్యూఎం స్టాఫ్ మెంబర్స్ ని కూడా ఐడెంటిఫై చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఎనిమిది కాన్స్టిట్యూ కాన్స్టిట్యున్సీలో కూడా యూనిట్ ని స్థాపించడం జరిగింది. దీనికాను గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విషన్ యాక్షన్ ప్లాన్ యూనిట్స్ ని జూన్ నైన్త్ రోజున ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు దాంట్లో భాగంగా P four Swarnandhra Vision Action Plan twenty forty seven December నెల ఫర్ డిస్ట్రిక్ట్, అదేవిధంగా మండల్ తయారు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఎనిమిది కాన్స్టిట్యున్సీ కూడా కాన్స్టిట్యున్సీ విషన్ యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేయడం జరిగింది. దాంట్లో one of the ten principles of Swarnandhra Vision Action Plan, that is P four, zero poverty. దానికోసం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బంగారు కుటుంబాలు ఐడెంటిఫికేషన్ సర్వే అనేది జరిపించడం జరిగింది. మన జిల్లాలో బంగారు కుటుంబాలు seventy four thousand nine hundred and eleven కుటుంబాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటిదాకా అడాప్షన్ చేసిన కుటుంబాలు thirty one thousand three sixty seven కుటుంబాలని అడాప్షన్ తీసుకోవడం జరిగింది సార్. ఇప్పటిదాకా మార్గదర్శి five thousand four thirty four మార్గదర్శిని identify చేసి ఉన్నాము. వారి ద్వారానే ఈ thirty one thousand three sixty seven families ని అడాప్షన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇప్పటిదాకా దర్శి కాన్స్టిట్యున్సీలో దాదాపు two thousand seven sixty families ని అడాప్ట్ చేయడం జరిగింది. గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో five thousand six fifty eight families, Kanigiri కాన్స్టిట్యున్సీలో two thousand six thirty nine, Kondepi కాన్స్టిట్యున్సీలో five thousand forty families ని అడాప్షన్ కు తీసుకోవడం జరిగింది. మార్కాపూర్ కాన్స్టిట్యున్సీలో thousand six hundred and fifteen families, Ongole కాన్స్టిట్యున్సీలో two thousand two forty six, Santhanuthalapadu కాన్స్టిట్యున్సీలో three thousand four hundred and forty seven, Y Palem కాన్స్టిట్యున్సీలో seven thousand nine sixty two.
Eight months back ఒకరోజు చెప్పడం జరిగింది. నాకు కూడా కొత్త ఏంటంటే ఇది ఒక కొత్త కాన్సెప్ట్. ఇది పీపుల్స్ పార్టిసిపేషన్ అంటే వాళ్ళు కూడా ఏదో ఒకటి దీంట్లో వచ్చి లైక్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని అంటే ఒక మామూలుగా మనం రోడ్డు వేయటమో, ఇండస్ట్రీ పెట్టడమో, ఇటువంటి రకరకాల స్కీములు ఉన్నప్పుడు అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు.
HAM model, hybrid annuity model అనేది ఈ రెండు మోడల్స్ కూడా సీఎం గారు ఇంట్రడ్యూస్ చేసి ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నందువల్ల పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ చేసుకుంటే బాగుంటుందని వారి ఆలోచన రావడం అనేది మంచి ఆలోచన. దానికి అనుగుణంగా కూడా public private people's participation P four అనేది ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు కొత్తగా ఉంటుంది ఆలోచన కూడా. అంటే మంత్రివర్గులు కూడా అయితే ఆయన నాకన్నా సీనియర్ అయినా వారికి కూడా ఆలోచన ఉంటుంది. నా పబ్లిక్ లైఫ్లోనో లేకపోతే జనరల్ లైఫ్లోనో ఇటువంటి థింకింగ్ అనేది ఏ ముఖ్యమంత్రి గారికి కూడా ఎక్కడా కూడా భారతదేశంలో వచ్చిందనేది నేను చూడలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి కొత్త కాన్సెప్ట్ తీసుకురావడం, దాన్ని ప్రమోట్ చేయడం అనేది దీనికి మనకు కావాల్సింది కొంత ఎడ్యుకేషన్ కూడా అవసరం. ఈ మార్గదర్శి అనేది అంటే డోనర్స్ ఇండైరెక్ట్గా ఫిలాంథ్రపిస్ట్ వీళ్ళందరూ కూడా వీళ్ళకి ఒక అవగాహన కల్పిస్తే కొంతవరకు వారు కూడా ముందుకు వచ్చేదానికి కూడా వీలవుతుంది. అంటే ఒక బర్డన్ అనేది ఎంతకాలం చేయాలనేది క్వశ్చన్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మనం కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత మరలా ఈ కమిట్మెంట్ వెనక్కి పోవాలంటే మన ఏమిటి ఆర్థిక ఇబ్బందులు ఏముంటాయి అనేది ఆలోచన అనేది మార్గదర్శి ఎప్పుడు కూడా ఉంటుంది. గౌరవ కలెక్టర్ గారు కూడా చెప్పారు ఉన్నప్పుడు అందరినీ కూడా పిలవడం, అన్ని అసోసియేషన్స్ వాళ్ళు పిలిచి కూడా మాట్లాడామని. నేను I want make a suggestion మా కలెక్టర్ గారికి, మన ఇన్ఛార్జ్ మంత్రి గారి సమక్షంలో, మన జిల్లా మంత్రి గారి మంత్రి మంత్రి గారి సమక్షంలో కూడా మొన్న పద్దెనిమిదో తారీఖు మేము మమ్మల్ని ముఖ్యమంత్రి గారు ఎంపీస్ మీటింగ్ పెట్టారు బిఫోర్ the session starts. ఆ రోజు ఈవినింగ్ ఏంటంటే చాలా హడావిడిగా ఉంది సీఎం గారి ఉండవల్లి రెసిడెన్స్ కూడా. అది ఏమిటంటే అనుకుంటే ఒక ముప్పై ఆరు మందిని సెలెక్ట్ చేసి ఈ మార్గదర్శి అనేది వాళ్ళందరికీ డిన్నర్ ఇచ్చే ప్రోగ్రామ్ అండ్ ప్రజెంటేషన్. అంటే ఎక్కువగా మీరు your done your homework మా, I don't I appreciate you also. Almost five thousand three hundred twenty four Margadarsi తీసుకొచ్చారంటే it's not an ordinary thing. But my request, my suggestion, వీరు నాకు నేను నేను హోస్ట్ చేస్తాను డిన్నర్ వీళ్ళందరికీ కూడా. ఏది మామూలు ఇండస్ట్రీస్ వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీస్ ఉన్నవాళ్ళు, సమ్ అసోసియేషన్స్ వాళ్ళు కూడా, గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి మన మంత్రివర్గం కూడా ఇన్ఛార్జ్ ఉంటే ఎప్పుడైనా ఒక ఆ టచ్ అనేది, సారీ టు సే, ఆఫీసర్లు అంటే ఇవాళ ఉంటారు, రేపు వెళ్ళిపోతారు అనుకుంటారు. పబ్లిక్ రిప్రజెంటేటివ్ అంటే ఈ వాళ్ళు పబ్లిక్లో ఉంటారు కాబట్టి మనం కమిట్మెంట్ ఇచ్చినా మనం ఏదో ఒక అట్లీస్ట్ ఇండైరెక్ట్ బెనిఫిట్ అనేది కూడా.